నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనం జ్యోతిష విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి వీటిల్లో మనం వృత్తి గురించి, జన్మం గురించి, పంచమం సంతానం గురించి, వివాహం సప్తమం, ఇలాగ ద్వాదశ భావాల గురించి తెలుసుకున్నాం. ద్వాదశ భావాల్లో ఉన్న గ్రహాలు, అలాగే మనము నవగ్రహ దశలు కూడా చేసుకున్నాం. వృత్తి గురించి, అలాగే రాహుకేతువుల వల్ల ఇబ్బందులు, ఇట్లా రకరకాలైన అంశాలను తెలుసుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఇది నిత్య అధ్యయనం చేయవలసిన విషయము, గ్రంథము అని మనం అంశము అని చాలాసార్లు మనం చెప్పుకున్నాం. కాబట్టి మనము రాహుకేతువుల వల్ల ఇబ్బందులు అనేవి చాలా ఎక్కువగా జన్మజాతకంలో ఉంటూ ఉంటాయి. ఎందువల్ల అంటే మనం చూసినట్టయితే ఈ గ్రహాలు వక్రించి తిరుగుతూ ఉంటాయి. అంటే పూర్వజన్మ పాప పుణ్య ఫలితాలను మనకి ఈ జన్మలో అనుభవింపచేసేది మన జాతకంలో వక్రగ్రహాలు మరియు అలాగే రాహుకేతువులు. చూడండి, కొన్ని గ్రహాలు కొన్ని కొన్ని సమయాల్లో వక్రించి ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ సమయాల్లో కొంతమంది జన్మిస్తూ ఉంటారు. కాబట్టి వారికి ఆ గత జన్మ స్మృతులు, అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ జన్మలోకి అవి పునరావృతం అనేవి అవుతూ ఉంటాయి. అలాగే కొంత కొంత ఇబ్బందులు అనేవి కూడా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా రాహుదశ కేతుదశ నడుస్తున్నప్పుడు ఆ మనిషి పడే బాధలు వర్ణనాతీతం, అది వారికే తెలుస్తుంది. మనం ఇక్కడ ఎవరినో భయపెట్టాలనో ఏదో చెయ్యాలని కాదు. ఎందుకంటే ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వారు చూసినట్టయితే వారికి తెలుస్తుంది. అలాగే రాహుమారు దశలో అభివృద్ధి పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. అంచెలంచెలుగా ఎదగకుండా స్ట్రైట్గా తొందరగా పైకి వచ్చేవాళ్ళు కూడా కనబడుతూ ఉంటారు. అలాగే కేతు దశలో అంతా నిర్వీర్యం అయిపోయి ఏమీ లేదు అని అన్నీ త్యజించేసేసి కింద పడిపోయే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. కాబట్టి రెండు మహర్దశలు అత్యంత, అంటే మిగతా ఉన్న 7 మహర్దశలు కూడా ఆ లగ్నానికి ఎవరు శుభులు, ఎవరు పాపులు, యోగకారకులు దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అలాగే వీరు వారు ఉన్న స్థానాన్ని బట్టి, ఉన్న నక్షత్రాన్ని బట్టి ఇస్తూ ఉంటారు. ఇది మనం చాలా విషయాల్లో, చాలా వీడియోల్లో చాలాసార్లు చెప్పుకున్నాం. అలాగే ముఖ్యంగా రాహుమార్ దశలో రాహు జన్మించిన వారికి అలాగే 18 సంవత్సరాలు ఉంటుంది. అలాగే రాహుమార్ దశ ప్రస్తుతం నడిచే వారికి, అలాగే రాహు జన్మజాతకంలో ఇబ్బందిగా ఉన్నప్పుడు, అంటే ముఖ్యంగా 3, 6, 10, 11 స్థానాల్లో ఉన్నప్పుడు ఆయన ఎక్కువ మంచి చేయటానికి అవకాశం ఉంటుంది. అలాగే మేబీ మిగతా స్థానాల్లో ఉన్నప్పుడు ఏ నక్షత్రము ఏ రాశిలో ఉన్నారు అనే అంశాన్ని మనం పరిగణలోకి తీసుకుని మనం నిర్ధారించవలసి ఉంటుంది. కాబట్టి ఎక్కువ శాతం వీరి వల్ల ఇబ్బంది అనేది ఉంటూ ఉంటుంది. మనం ముఖ్యంగా తీసుకున్నట్టయితే వాటికి పరిహారాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎటువంటి ఇబ్బందులు వస్తాయి, ఎటువంటి కారకత్వాలు వస్తాయి, ఇవన్నీ మనం చాలా వీడియోల్లో తెలుసుకున్నాం. కేవలం అవి తెలుసుకుని వదిలేయటం వల్ల మనకి దానివల్ల ప్రయోజనం అయితే ఉండదు. గత 2-3 వీడియోల క్రితమే మనం చేసుకున్నాం, రాహు మహర్దశ ఎలా ఉంటుంది, వారి అంతర్దశలో ఎలా ఉంటుంది అనే అంశాన్ని మనం తెలుసుకున్నాం. కాబట్టి వాటికి పరిహారాలు కూడా కొన్ని చెప్పుకున్నట్టయితే ఇవి అందరికీ కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటాయి. వారు పాటించ తగ్గ పరిహారాలు వారు పాటించుకుంటారు అని మనం చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎవరి జన్మ జాతక చక్రంలో అయినా రాహు బాగోలేనప్పుడు, అలాగే ఆ రాహుమర్దశ నడుస్తున్నప్పుడు ఇబ్బంది పడుతున్నప్పుడు, అలాగే రాహుమర్దశలో జన్మించిన వారు ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే వారికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ 3 నక్షత్రాలు రాహుకి సంబంధించిన నక్షత్రాలు. మొట్టమొదటి రెమెడీగా మనం చెప్పేది వీరు గోమేధికం ధరించినట్టయితే వారికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. దుర్గాదేవి ఆరాధన చేసుకున్నట్టయితే వీరికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. శక్తి ఉన్నవారు కనీసం సంవత్సరానికి ఒకసారైనా సరే చండీ హోమం చేసుకున్నట్టయితే వీరికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే వీళ్ళు గోమేధికం చెప్పుకున్నాం, రాహుకి జపం చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని ఎవరికి వారు చేసుకున్నట్టయితే మంచిది. శక్తి వారు చేయలేని వారు, వారికి సమయం లేని వాళ్ళు అయితే బ్రాహ్మణుల చేత చేయించుకోవటం అనేది మంచిది. అలాగే గోమేధికాన్ని శక్తి ఉన్నవాళ్ళు దానం ఇచ్చుకున్నా మంచిదే. మినువులని ఒక కిలోంబావు మనం దానంగా ఇచ్చుకున్నట్టయితే మంచిది. అలాగే మినప గారెలు మనము గారెలు ఇంట్లో అయినా చేసి దానం ఇవ్వవచ్చు. అలాగే బయట అయినా సరే తీసుకుని మనము అక్కడ బయట గుడి దగ్గర మనకి ఉంటారు కాబట్టి బిచ్చవాళ్ళు, ఆ బిచ్చగాళ్ళకి మనం ఇచ్చినట్టయితే మనకి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే మనము వెండి జంట సర్పాలు కానివ్వండి, శక్తి ఉన్నవాళ్ళు బంగారంతో కానివ్వండి చేసుకుని అది పంచమి రోజున బ్రాహ్మణులకు దానం ఇచ్చుకున్నట్టయితే వారికి మంచి జరిగే అవకాశం అనేది ఉంటుంది. శక్తి ఉన్నవాళ్ళు బంగారము, లేని వాళ్ళు వెండి, అది కూడా లేని వాళ్ళు రాగితో కూడా మనం చేసుకుని ఇచ్చుకున్నట్టయితే మంచిది. వారికి తారాబలం కలిసి ఉన్న రోజు ఇచ్చుకోవచ్చు. అలాగే మంగళవారం పూట ఇచ్చినా కూడా మంచిదే. లేదు మనము రాహుకి ప్రీతికర నక్షత్రాలు ఇందాకే మనం చెప్పుకున్నాం. రాహు నక్షత్రాలు ఆరుద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము, వీటికి ఆ రోజు దానం ఇచ్చుకున్నట్టయితే మంచిది. అలాగే సర్పాలకు మనము పాలు పోసుకున్నా కూడా మంచి జరుగుతుంది. అలాగే మనకి నవగ్రహాలు ఎప్పుడైతే మండపాల్లో ఉంటాయో ఆ నవగ్రహ మండపాల్లో అక్కడ మనకి రాహు కేతువు ఉంటారు కాబట్టి వాటికి కూడా తమ శక్తి కొలది వాళ్ళు వాటికి నీళ్లతో కానీ, కొబ్బరికాయ నీరుతో కానీ, పాలతో కానీ అభిషేకం చేసుకున్నట్టయితే వారికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. వీళ్ళు శక్తి ఉన్నవాళ్ళు వెండి గ్లాసులో పాలు తాగినట్టయితే కొంత పరిహారం అవుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే గోమేధికాన్ని ధరించడం మనం చెప్పుకున్నాము. అలాగే మినుములు దానంగా ఇచ్చుకోవటం కిలోంబావు అది కూడా చెప్పుకున్నాము. అలాగే ఆవు ఎంతో విశేషమైనది, శ్రేష్టమైనది. దాని నుంచి వచ్చే మూత్రము, అలాగే అంటే అది, అలాగే ఆవు పేడ, ఇది కూడా ఎంతో విశేషమైనవిగా మనం చెప్పుకుంటాము. చాలా మెడిసిన్స్లో కూడా ఇవి వాడుతూ ఉంటారు. కాబట్టి గోమూత్రాన్ని తీసుకోవటం అనేది కూడా ఎంతైనా మంచిది. మనం ఎక్కువ తాగలేము అది. కాబట్టి అలవాటు ఉన్నవాళ్ళు, గోశాల ఉన్నవారు వారు రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు. అది కాబట్టి కొంచెంగా తీసుకుని నోట్లో పుక్కిలించటము, అలాగే అప్పుడే మనకి తీసి పట్టుకున్నది అయితే కనుక మనకి అంత ఇబ్బందిగా ఉండదు. అది నిలువ ఎక్కువ ఉన్న కొద్దీ మనం తీసుకోవటంలో కొంత ఇబ్బంది అనేది అయితే వస్తుంది. అలాగే ఎక్కువగా కూడా విష్ణు పురాణము, సుబ్రహ్మణ్య పురాణము, స్కంద పురాణము, శివ పురాణము పారాయణగా చేసుకున్నట్టయితే మంచిది. 41 రోజులు పారాయణగా మనం పెట్టుకున్నట్టయితే ఇది ఎంతైనా కూడా మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే మినప గారెలు ఇందాక మనం దానం అని చెప్పుకున్నాం. మినుములు కూడా దానంగా ఇచ్చుకున్నట్టయితే మంచి జరుగుతుంది. శక్తి ఉన్నవాళ్ళు బ్రాహ్మణోత్తముల్ని పిలిచి ఇంటికి అవి వారికి భోజనంగా పెట్టి దక్షిణ తాంబూలాలు ఇచ్చుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ఒక దున్నపోతును దానంగా ఇచ్చినట్టయితే మనకి రాహుకి సంబంధించిన దోషాలు అనేవి కూడా తొలగిపోతాయి అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా రాహుకేతువుల వల్ల ఏర్పడే కాలసర్ప దోషాన్ని కూడా మనము చెప్తూ ఉంటాము. కాబట్టి ఈ దోషము ఉన్నవారు అయితే కనుక వీరు కాళహస్తి వెళ్ళి దర్శించుకోవటము, అలాగే అక్కడ రాహుకేతువుల పూజ చేసుకోవటము ముఖ్యంగా, లేదు ఓపిక శక్తి ఉన్నవాళ్ళు త్రయంబకేశ్వరం వెళ్ళి అక్కడ కూడా పూజ చేసుకోవటం అనేది ఎంతైనా చెప్పదగ్గ సూచన. తర్వాత నల్ల కుక్కను పెంచుకోవటం అనేది కూడా చెప్పదగ్గ సూచన. అలాగే నీలం బట్టలు ఎవరైనా సరే ఇస్తే తీసుకోకూడదు. మనం కూడా ఎక్కువ ధరించకుండా ఉన్నట్టయితే మంచిది. అలాగే వెండి మేక, అలా ఇందాక మనం అనుకున్నాము ఎలా అయితే దున్నపోతును అనుకున్నామో అలాగే వెండి మేక ప్రతిమ ఉంటుంది. అది దాన్ని తయారు చేయించి మనం దానంగా ఇవ్వటం కూడా మనము మంచిది. అలాగే గోదానం చేయటం కూడా ఎంతైనా సరే మంచిది అని మనం చెప్పవచ్చు. దుర్గాదేవి ఆలయాల్లో, ముఖ్యంగా మన దగ్గరలో ఉన్న దుర్గాదేవి ఆలయాల్లో ఎక్కువగా మనము పూజలో పాల్గొనటము, అలాగే మనకు చేతనైంది శక్తి తగ్గది. అక్కడ మనం అన్నదానానికి కానీ వాటికి కానీ వితరణగా ఇవ్వటము అనేది కూడా ఎక్కువగా కూడా మంచిది అని మనం చెప్పవచ్చు. అమావాస్య రోజు కానీ అలాగే గ్రహణం రోజున కానీ మనము ఈ గ్రహణం పట్టినప్పుడు ఎక్కువగా వీరికి కనుక ఇబ్బంది ఉన్నట్టయితే తప్పకుండా వీళ్ళు సర్ప ప్రతిమలతో పాటు మనము దానం చేయటం అనేది బ్రాహ్మణులకు మంచిది అని మనం చెప్పవచ్చు. అలాగే రాహు యంత్రాన్ని తయారు చేసుకుని ఇంట్లో పెట్టుకోవటం అనేది కూడా మంచిది. దానికి సంబంధించి మనం 18,000 జపంగా మనకి చెప్పబడింది సంఖ్యాశాస్త్రము. దానికి రెట్టింపు చేసుకున్నా కూడా మనకి ఉధృతి అనేది తగ్గుతుంది. 36,000 చేసుకున్నట్టయితే మనకి తగ్గుతుంది అని మనం చెప్పవచ్చు. దుర్గాదేవికి అభిషేకం చేసుకోవటం, కుంకుమార్చన చేసుకోవటము, నెలకి ఒకసారి చండీ హోమం చేసుకోవటం కూడా మనకి మంచిది అని మనం చెప్పవచ్చు. గోమేధికాన్ని చెప్పుకున్నాము. అలాగే రుద్రాక్ష దగ్గరికి వచ్చేటప్పటికి సప్తముఖి రుద్రాక్షను ధరించినట్టయితే మనకి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. దుర్గా పారాయణం చేసుకోవటం మంచిది. చండీ పారాయణం కూడా చేసుకోవటం అనేది మంచిది. ఎర్రని వస్త్రాన్ని ధరించటం అనేది మంచిది. లేని పక్షంలో ఒక చిన్న క్లాత్ అయినా మనం పెట్టుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ఆవాలు కూడా మనం దానంగా బ్రాహ్మణులతో ఇచ్చుకున్నట్టయితే మంచి జరుగుతుంది. మనకి దుర్గా నవరాత్రులు, శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రులు అంటారు. ఆ నవరాత్రుల్లో ముఖ్యంగా ఉపవాసం ఉండి అప్పుడు రాత్రిపూట ఏ పండో పలహారమో తీసుకున్నట్టయితే మనం ఈ ఉధృతిని తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి ఇటువంటి పరిహారాలు మనం చేసుకుని కొంత మనం రాహుమార్ దశ నడిచేవాళ్ళు, ముఖ్యంగా రాహుమార్ దశలో జన్మించిన వాళ్ళు కూడా ఇటువంటివి చేసుకున్నట్టయితే వారికి మంచి జరుగుతుంది. అలాగే మన జన్మ జాతకంలో కొంత ఇబ్బందికరంగా ఉన్నట్టయితే వాటికి కూడా ఇవి పరిహారాలుగా చేసుకున్నట్టయితే వారి వారి శక్తి కొలది వారికి కొంత ఆ ఉధృతి అనేది తగ్గుతుంది. దాన్ని బట్టి కొంత వ్యతిరేక ఫలితాలు తగ్గి మంచి ఫలితాలు రావడానికి వారికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.